Hi viewers, this is Keerthana from Politikos. ఈ రోజు మనం ఫుడ్ బ్లాగ్ అన్నది చేయబోతున్నామండి. జనరల్గా ఫుడ్ బ్లాగ్ అన్నది చాలా ఐటమ్స్ ఉంటాయి. మనకి ఇష్టమైన ఐటమ్స్ మాత్రమే కాకుండా ఎక్కడెక్కడి నుంచో మనం తీసుకున్నటువంటి ఫుడ్, అది ఫుడీ లవర్స్ అయితే ఎక్కువగా ఏం దొరుకుతాయి, కొత్తగా ఏం టేస్ట్ చేయొచ్చు అని చెప్పేసి చూస్తూ ఉంటారు. అందులో పాప్కార్న్ కూడా ఒకటి. మనం సినిమాకి వెళ్ళినప్పుడు జనరల్గానే ఇంటర్వెల్ వస్తే ఏం చేయాలి అని అనుకున్నప్పుడు ఇలాంటి పాప్కార్న్స్, కూల్ డ్రింక్స్ ఇవన్నీ కూడా తీసుకుంటూ ఉంటాం కదా. సో పాప్కార్న్స్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్లేవర్స్ ఏముంటాయి, అసలు ఎలా దీన్ని తినొచ్చు, ఎక్కడెక్కడి నుంచి వీటిని తీసుకొస్తుంటారు, ఆ తదితర అంశాలన్నీ కూడా తెలుసుకుందాం. నా వైపున మీరు చూస్తున్నారు ఇక్కడ కొన్ని పాప్కార్న్ కి సంబంధించిన ఫ్లేవర్స్ కూడా ఉన్నాయి, ఎక్కడెక్కడి నుంచి వచ్చినటువంటివి కూడా ఉన్నాయి. అమెరికన్ పాప్కార్న్ మసాలా ఫ్లేవర్ అని చెప్పేసి మనకి ఎదురుగా కనిపిస్తుంది. And also tomato chilli flavour from American popcorn అని చెప్పి కనిపిస్తుంది. And also peri peri flavour, అంటే అమెరికా పాప్కార్న్ కి సంబంధించిన దాంట్లో ఎన్ని ఫ్లేవర్స్ ఉంటాయో అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. Chocolate flavour and also cheesy flavour and also peri peri flavour, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి చూడడానికి. అండ్ క్యారమెల్ ఫ్లేవర్, ఈ ఫ్లేవర్స్ అన్ని కూడా డిఫరెంట్గా ఉంటాయి. అండ్ కొన్ని షాప్స్లో ఎప్పటికప్పుడు అప్పటికప్పుడు చేసిస్తూ ఉంటారు కాబట్టి నోటికి కూడా మంచి టేస్ట్ ఉంటుంది, వేడివేడిగా ఉంటుంది, హ్యాపీగా ఆస్వాదించవచ్చు అనమాట. అండ్ ఆల్సో ఈ పాప్కార్న్స్ విషయంలో చూసుకుంటే అండ్ మనం ముందుగా చెప్పుకున్నట్టుగా ఎన్ని ఫ్లేవర్స్ వరకు ఉండొచ్చు అని అంటే ప్రస్తుతం మనం చూస్తున్న ఈ ఫుడ్ బ్లాగ్లో మాత్రం అప్రాక్సిమేట్గా 6 to 7 types ఉన్నాయి.
आज शाम 7 बजे नुमाइश के जारी रेडियो में अपनी मधुर आवाज में खूबसूरत नगमे पेश करेंगी मोहतरमा Zubaida.
అది peri peri popcorn, tomato popcorn, chocolate popcorn, caramel popcorn, cheesy popcorn, masala popcorn.
आप सभी से शिरकत की ख्वाहिश की जाती है।
ఈ పాప్కార్న్స్ అన్నిటినీ కూడా లైక్ చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అని తేడా లేకుండా అందరూ ఇష్టంగా తింటూ ఉంటారు కాబట్టి హోప్ మీ అందరికీ కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను.
याद कीजिए, आज शाम 7 बजे नुमाइश के जाहिर रेडियो में एक रंगारंग खूबसूरत नगमों का प्रोग्राम पेश किया जाएगा, जिसे प्रस्तुत करेंगी मोहतरमा जुबैदा।
అండ్ ఇంకా ఫుడ్ బ్లాగ్స్లో చాలా ఐటమ్స్ ఉంటాయి కాబట్టి ప్రస్తుతం ఇప్పుడు నేను పాప్కార్న్ మాత్రమే చూపించాను.
आप सभी से शिरकत की ख्वाहिश की जाती है।
అండ్ ఇంకా ఇంకా మనం డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్దాము, అక్కడ ఇంకా ఏ ఫుడ్ బ్లాగ్స్ చేయొచ్చు, అక్కడ ఏ ఐటమ్స్ ఉన్నాయి, మనకు నచ్చుతాయా లేదా, ఎక్కడెక్కడ నుంచి పీపుల్ వచ్చి అవన్నీ చేస్తున్నారు, వెరైటీస్ ఎన్ని ఉన్నాయో అవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో వ్యూయర్స్, ఫుడ్ ఐటమ్స్లో నాన్ వెజ్ ప్రియులు చాలా మంది ఉండుంటారు. అసలు నాన్ వెజ్కి కావాల్సిన మెయిన్ ఐటమ్ ఏదైనా ఉంది అంటే అది మసాలా. మసాలా లేకపోతే అసలు నాన్ వెజ్కి టేస్ట్ అన్నదే రాదు.
ये वॉइस ऑफ है। आज शाम 7 बजे नुमाइश के जाहिर रेडियो में अपनी मधुर आवाज में खूबसूरत नगमे पेश करेंगी मोहतरमा जुबैदा।
అండ్ ఆల్సో నాన్ వెజ్ మాత్రమే కాకుండా వెజ్ కర్రీస్లో కూడా కొంతమంది మసాలాస్ వేసుకోవడానికి చాలా ఇష్టపడుతూ ఉంటారు. అండ్ ఇక్కడ మనం వచ్చేసాము. అండ్ ఇక్కడ కూడా వెరైటీ టైప్ ఆఫ్ మసాలాస్ మనకు ఉన్నాయి.
आप सभी से शिरकत की ख्वाहिश की जाती है।
ఇది చూడండి, ఇటు గోబీ మంచూరియా అండ్ గోబీ పకోడా అని చెప్పేసి ఉంది.
याद रखिए, आज शाम 7 बजे नुमाइश के जाहिर radio में एक रंगारंग खूबसूरत नगमों का प्रोग्राम पेश किया जाएगा, जिसे प्रस्तुत करेगी मोहतरमा Zubaida.
అండ్ ఆల్సో ఇక్కడ fry 24 varieties in vegetables masala, 24 items వరకు కూడా హ్యాపీగా ఫ్రై చేసుకొని మనము లైక్ ఈ మసాలాస్ యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు.
आप सभी से शिरकत की ख्वाहिश की जाती है।
And also chicken Manchuria and chicken pakoda కూడా ఉంది.
నాన్ వెజ్లు చేయాలనుకునేవారు, లైక్ ఎస్పెషల్లీ చికెన్ తినాలనుకునే వారు ఇలాంటి మసాలాస్ కూడా ఫ్లేవర్స్గా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఈ మసాలాస్ యూజ్ చేయడం వల్ల మనం తినే నాన్ వెజ్ ఐటమ్స్ కానీ వెజ్ ఐటమ్స్లో కానీ టేస్ట్ కూడా బాగుంటుంది. ఎక్కువ కాలం కూడా ఈ మసాలాస్ అన్నది ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు. అండ్ ప్రస్తుతం ఈ మసాలాస్ ఐటమ్స్ కానివ్వండి, దీని ప్రైజెస్ గురించి మాట్లాడితే 100కి 2 ప్యాకెట్స్ వరకు వస్తాయి. ఆ 2 ప్యాకెట్స్ మనం of course weekly once non veg చేసుకున్నా కూడా హ్యాపీగా చిన్న ఫ్యామిలీ అయితే ఒక 2-3 మంత్స్ వరకు కూడా హ్యాపీగా యూజ్ అవుతుంది అనమాట. సో విఆర్స్ ఫుడ్ బ్లాగ్ లో ఇప్పుడు మనం చాకో వరల్డ్కి వచ్చేసాం. అసలు చాకో వరల్డ్ లో మనం విజువల్స్ లో కూడా చూసుకుంటే చాక్లెట్ అంతా కూడా క్రీమీ వైజ్ గా అలా కిందికి వెళ్ళిపోతూ ఉంది. ఒక మిషన్ కూడా మనకు కనిపిస్తుంది. ఆ ద్వారా అంటే ఎన్ని ఫ్లేవర్స్ ఆఫ్ చాక్లెట్ లో అసలు ఏ ఐటమ్స్ ఉంటాయి అండ్ యూజువల్ గా పబ్లిక్ దేన్ని ఇష్టపడుతూ ఉంటారో కూడా తెలుసుకుందాం. హలో, మీ పేరు?
ప్రశాంత్.
ప్రశాంత్. ఏం చేస్తుంటారు ప్రశాంత్?
చాక్లెట్ ఫౌంటైన్ పని చేస్తుంటాను నేను.
ఓకే, ఎన్ని ఇయర్స్ గా చేస్తున్నారు మీరు?
నేను ఇప్పుడు ఎగ్జామ్ నడుస్తుంది డిగ్రీ దాన్ని, నేను ఇప్పుడు వచ్చినా లేకపోతే నేను డిగ్రీ కంటిన్యూ చేస్తున్నా కాలేజ్.
ఓకే, దీనికోసం అని చెప్పి ప్రత్యేకంగా చదువు స్టాప్ చేశారు.
అన్నది ఉన్నది, అన్నది షాప్ ఉంది, చూద్దామని వచ్చాను నేను. ఇప్పుడు వాళ్ళు లేబర్స్ వస్తలేరు, దాంతో నేను పని చేస్తున్నా.
ఓ ఓకే, అంటే చూడ్డానికి అయితే ఇట్లా మంచిగా మొత్తం పైనుంచి కింది వరకు అలా కారుతూ వస్తుంది కదా. సో ఏమేం చేయొచ్చు ఈ చాక్లెట్స్ తో?
చాక్లెట్ తోటి కేక్ వస్తుంది, పెగ్ వస్తుంది, మార్ష్మెల్లో వస్తుంది, స్ట్రాబెర్రీ కూడా వస్తుంది.
ఓకే, ఇప్పుడు మీ బిజినెస్ ఎట్లా రన్ అవుతుంది మరి?
బిజినెస్ లో ఉంది మేడం ఈసారి అయితే.
అవునా, ఎందుకు అనుకోవచ్చు?
పబ్లిక్ వస్తలేదు, వస్తుంది జస్ట్ చూస్తుంది వెళ్ళిపోతుంది, తింటలేరు, ఏం లేరు ఈసారి.
అవునా, అయ్యో. ఓకే, అంటే మీకు ఇష్టమైనది ఏంటి దీనిలో?
నాకు ఇష్టమైంది చాకో పెగ్.
బాగుంటుంది.
సూపర్ ఉంటుంది.
<laughs> ఓకే, అంటే పిల్లలకి ఎక్కువ చాక్లెట్ ఇవంటే చాలా ఇష్టం కదా, సో పిల్లలు ఎలా తీసుకుంటూ ఉంటారు దీన్ని?
ఎక్కువ అంటే ఇది పిల్లలే తింటారు దీని గురి, ఎక్కువ అంటే పిల్లలే తింటారు ఇది కేక్ తింటారు కానీ తక్కువ, లేడీస్ ఎక్కువ తింటారు, పిల్లలు ఎక్కువ తింటారు దీన్ని.
ఓకే, మనలాంటి యంగ్స్టర్స్ తినరా? ఓకే, అంటే మీరు నాకు ప్రాసెస్ చూపిస్తారా? అంటే ఆల్రెడీ ప్రాసెస్ అవుతుంది, అంటే మీరు ఎంత క్వాంటిటీ ఆఫ్ చాక్ వేస్తే ఎట్లా అవుతుందో చెప్తారా కొంచెం?
ఇది కంపెనీ నుంచి వస్తుంది డైరెక్ట్గా, మేము జస్ట్ మిషన్లో వేసి రన్ చేస్తాం అంతే.
ఓకే, అంటే అట్లా ఎన్ని అవర్స్ వరకు మెషిన్లో రన్ చేస్తూ ఉంటారు?
ఇది బంద్ అయ్యేదాకా అంటే ఇప్పుడు స్టార్ట్ చేసినామంటే లాస్ట్ ఎండింగ్ వరకు 10:30 వరకు ఇట్లానే రీసైకిల్ అవుతూ ఉంటుంది అది.
మొత్తం అంటే లైక్ కొన్ని అవర్స్ వరకు ఇలా చేస్తూనే ఉండాలా?
బంద్ అయ్యేదాకా ఇట్లే ఉంటుంది, ఇప్పుడు రీసైకిల్ అవుతూ ఉంటుంది అది.
ఓకే, అంటే మనం చూస్తున్నాం దీంట్లో మాత్రం ఓన్లీ ఈ టిన్ మాత్రమే కనిపిస్తుంది కదా, ఇన్ కేస్ అది నిండిపోయింది అనుకోండి అప్పుడు ఏం చేస్తారు?
ఇది నిండిపోదు మేడం, ఇది జస్ట్ ఇది బాయ్ లాగా ఉందా, దీన్ని నిండే వేస్తాము. ఇది అయిపోయేదాకా మళ్ళీ ఇది అయిపోయిందంటే మళ్ళీ కొత్త స్టాక్ వస్తుంది ఇప్పుడు మళ్ళీ.
Okay fine. అంటే మీరు కొన్ని టైప్స్ ఆఫ్ చాక్లెట్స్ చెప్పారు కదా, సో పిల్లలు ఆడవాళ్ళే ఎక్కువ తీసుకుంటున్నారు, ఈ మధ్య బిజినెస్ కూడా లో అవుతుంది అని అన్నారు కాబట్టి జనరల్గా మీ బిజినెస్ అసలు ఏ టైంలో ఎక్కడెక్కడ రన్ చేస్తూ ఉంటారు?
మేము జస్ట్ ఇక్కడ నాంపల్లిలో పెడతాం. అలాగే ఎక్కడైనా ఇప్పుడు I mean Shaadi పెండ్లీలు ఉంటాయా, పెండ్లిలా స్కూల్లా అక్కడక్కడ పెడతాం ఇది.
హలో, మీ పేరు?
Tehmid.
Okay, fine. ఎలా అనిపిస్తుంది మీకు ఈ choco?
The taste is very good, price is very reasonable, but little hygiene should be. They should have kept little cups more than the tissue itself. It's very nice.
Okay, so what kind of flavour do you like most?
Chocolate is very good. Not big fan, but this tastes very good.
Okay, fine, thank you. And what about you?
Thank you.
What do you like?
Myself Aditya.
Okay.
So I'm Thamit's brother. So just wanted to taste the choco, the cake.
Okay, so did you like?
No, I didn't have it. Yeah.
Okay, only for your sister you.
I just think.
<laughs> Okay, big brother, <laughs> lovely brother that too.
<laughs>
Okay, అంటే జనరల్ గా మనం బయట కూడా చూస్తుంటాం కదా ఇటువంటి లైక్ చాకోస్ లైక్, సో జనరల్ అక్కడికి ఇక్కడికి మీకు డిఫరెన్షియేట్ ఏమనిపించింది?
అంటే లైక్ మెయిన్ బయట ప్రైస్ ఎక్కువ ఉంటాయి, అదే ఎగ్జిబిషన్లో కొంచెం ప్రైస్ తక్కువ ఉంటుంది. అలా ఇంకోటి ఏంటంటే బయట మనకి తినేవి ఎప్పుడు రొటీన్ అనిపిస్తాయి, ఎగ్జిబిషన్లో కొంచెం వేరేగా ఉన్నాయి. అలా ఇంకోటి ఇట్లనే షాపింగ్ చేసుకుంటా తింటుంటే టైంపాస్ వేరేగా ఉంటుంది.
సో వియర్స్, ఫుడ్ బ్లాగ్స్ లో మనం చాలా different kinds of food items ని చూసాం కదా. పాప్కార్న్స్ కానివ్వండి, లేకపోతే మసాలా ఐటమ్స్ కానివ్వండి, చాక్లెట్ ఫ్లేవర్లో ఉన్నటువంటి టేస్ట్లు ఎలా ఉంటాయో అవన్నీ కూడా చూసాం. ఈవెన్ చాక్లెట్ మౌంటైన్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఉంటాయని చెప్పి మనం కూడా చూడడం జరిగింది. ఈవెన్ కస్టమర్స్ కూడా చాలా అట్రాక్ట్ అవుతున్నారు. బయట అయితే ఎక్కువ ప్రైజెస్ ఉంటాయి, ఇలాంటివి ఇక్కడ చాలా తక్కువగా ఉంది. కాకపోతే హైజెనిక్గా ఉంటే బాగుంటుంది, టిష్యూస్లో కాకుండా నార్మల్గా ఏదైనా కప్స్లో ఇస్తే బాగుంటుంది అన్న ఒక ఎక్స్పీరియన్స్ని వాళ్ళు మనతో షేర్ చేయడం జరిగింది. సో ఫుడ్ బ్లాగ్స్ గురించి ఇంకా ఏ ఐటమ్స్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నారు, ఎలాంటి ఐటమ్స్ అయితే బాగుంటాయి, జనరల్గా ప్రైజెస్ వైజ్ చూసుకున్నా, క్వాలిటీ వైజ్ చూసుకున్నా, టేస్ట్ వైజ్ చూసుకున్నా బెటర్మెంట్ దేంట్లో ఉంటుందని మీరు అనుకుంటున్నారో కమెంట్ సెషన్స్లో చెప్పండి. ఇది ఇప్పటి వరకు నా అప్డేట్. వీడియో జర్నలిస్ట్ జైతో Keerthana, Politikos reporting from Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.